సామాన్యులకు gas సిలిండర్పై శుభవార్త. అవును, కేంద్ర ప్రభుత్వంతో పాటు మరికొన్ని రాష్ట్రాలు కూడా gas సిలిండర్ ధరల నియంత్రణకు పెద్దపీట వేస్తూ ఉన్నాయి. పేద ప్రజలకు తక్కువ ధరలకే సిలిండర్లు అందజేస్తామని ప్రకటనలు గుప్పిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో సామాన్య ప్రజలకు మేలు జరిగేలా రానున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రధాని మోడీ ప్రభుత్వం gas ధరలపై దృష్టి సారించినట్లుగా మనకైతే తెలుస్తూ ఉందన్నమాట. సో అందువల్ల gas లబ్ధిదారులకు త్వరలోనే ఎల్పీజీకి సంబంధించి పెద్ద ప్రకటన అయితే రానున్నట్లు తెలుస్తుంది. పేద మధ్యతరగతి ప్రజలను ఆకర్షించేందుకు gas ధరలను తగ్గించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. పేదలైన అర్హులైన పేద కుటుంబాలకు తక్కువ ధరకే ఎల్పీజీ సిలిండర్లు అందించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం యోచిస్తూ ఉందన్నమాట. సో అందువల్ల ముఖ్యంగా ఈ పరిస్థితుల్లో పేద కుటుంబాలకు సబ్సిడీ మొత్తాన్ని పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుందని చెబుతున్నారు. ఈ సబ్సిడీ మూడు వందల వరకు ఉండవచ్చని తెలుస్తుంది. దీనిపై ప్రభుత్వం త్వరలో అధికారిక ప్రకటన కూడా చేసే అవకాశం ఉంది. ఒకవేళ మూడు వందల సబ్సిడీ ఇస్తే అప్పుడు సబ్సిడీ gas సిలిండర్ ధర అప్పుడు ఆరు వందల అరవైకే వస్తుంది. ఇంత భారీగా తగ్గింపు వస్తుందా అనే అంశంపై కూడా చర్చ అయితే జరుగుతూ ఉందన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ గ్యాస్ సిలిండర్ సంబంధించి ధరకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.